If you control about yourself, your mind, your body, your thought process, the way you are going will be like only to the mankind. ఇలాంటిది ఆవిడ రష్యన్ సైంటిస్ట్ అయినా ఇండియా ఋషుల దగ్గర నుంచి ఆవిడ అధ్యయనం చేసి నేర్చుకున్నారు అంటే దాంట్లోనే అర్థమవుతుంది మనకి ఇది ఎంత గంభీరమైనది. పూర్వకాలం నుంచే సైంటిఫిక్ అప్రోచ్లో మనకి చేసి చూపించారు. ఆ చేసి చూపించడం ద్వారా ఎలాంటి రిజల్ట్స్ వచ్చాయి అన్నది ప్రాక్టికల్గా ఎన్నో రకాల అనుభవాలతోటి ఎంతోమంది ఋషులు త్యాగం చేసిన ల్యాండ్. ఎందుకంటే వాతావరణం కూడా మనం ఎలాంటి భూమి మీద పుట్టాం, ఎలాంటి నీరు తాగుతున్నాం అన్నది మ్యాటర్స్ కదండి.
కర్మభూమి.
వాటి వల్ల కూడా మన ఈ చిత్తవృత్తులు కంట్రోల్ అవుతాయి. కుటుంబ వ్యవస్థ, సాంఘిక వ్యవస్థ అంటే నాకు నేను ఎలా ఉంటున్నాను, నేను ఇంకొకరితో ఉన్నప్పుడు ఎలా ఉంటున్నాను, 10 మందితో ఉంటున్నప్పుడు ఎలా ఉంటున్నాను, మన రియాక్షన్స్, ఎవ్రీథింగ్ ఎనీ స్టేజ్ ఆ balancing connectivity towards your core energy, everything will be with your emotions. ఆ ఎమోషన్స్ని మెట్లులాగా పెట్టి పైకి ఎక్కుతున్నామా, ఆ ఎమోషన్స్ మళ్ళీ కప్పేస్తున్నాయా, ఈ రెండింటి మీద చూస్తే రోడ్ will be clear. అంటే ఇంత గ్రహణ శక్తి ఉన్న ఫిజికల్ హ్యూమన్ బాడీకి మనం లిమిట్ చేస్తున్నాం, which is like unlimited. Physically might be ఒక 6 అంగుళ 6 ఫీట్ అంతా ఉంటుంది, కానీ దీని పవర్ ఇన్ఫినిట్.
అవును.
ఆ ఇన్ఫినిట్ లాగా ఉండేలాగా మనం ప్రిపేర్ అవ్వడమే ఈ thought controlling process, electric impulses through the body, through the brain.